నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుతం మనము చేతన్స్ హోమియోపతి క్లినిక్లో ఉన్నాము. మనతో చేతన్ రాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు అంటే ఈ గట్టు వల్ల బ్రెయిన్ కాకుండా ఇంకా ఏ ఇతర ఆర్గాన్స్కి దీనివల్ల ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు?
దీనివల్ల మనం ఓన్లీ ఇది బ్రెయిన్ వరకే రిలేటెడ్ కాదు, మన బోన్స్కి, మన నరాలకి, మన జాయింట్స్కి, మన హార్ట్కి, మన కిడ్నీకి, షుగర్ రోగం ఉంది కదా దాని మీద కూడా ప్రభావం వేస్తుంది.
ఓకే
బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, స్లీప్ డిస్టర్బ్ అయిపోతుంది ఒక్కొక్కసారి. సో ఇన్ని ప్రభావాలు ఉంటాయి మన బాడీ మీద.
ఓకే సార్, అంటే ఈ గట్ రాకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఒకవేళ వచ్చిన తర్వాత మన హోమియోపతిలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండొచ్చు?
సో గట్ని హెల్దీ మెయింటైన్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే నేను చెప్పేటట్టు అన్ప్రాసెస్ ఫుడ్స్ ఒకటి తినాలి. ప్లస్ వెరీ ఇంపార్టెంట్ ఏం చేయాలంటే మీరు ఇప్పుడు ఏదైతే ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి ఎక్కువ ప్రిఫర్ చేయండి. డైలీ వన్ మీల్ పెట్టుకోండి ఫ్రూట్స్ది. ఫ్రూట్స్ అంటే మీరు బనానా తీసుకోవచ్చు, మీరు మ్యాంగోస్ తీసుకోవచ్చు. వాటర్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అవి ప్రిఫర్ చేయాలి. ఇన్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్, సాలెడ్స్ కూడా మీరు మీల్ ముందు సాలెడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం లంచ్ చేస్తున్నాం అనుకోండి, డైరెక్ట్ మనం రసం, ద సాంబారు, అన్నం, పప్పు ఇవన్నీ తీసుకుంటాం కదా, దీని ముందు కొంచెం సాలెడ్స్ కన్స్యూమ్ చేయండి. ఆనియన్స్ కానీ, కీరా కానీ, క్యారెట్స్, బీట్రూట్ ఇది కొద్దిగా క్వాంటిటీలో కన్స్యూమ్ చేయండి. దాని తర్వాత మీరు మీల్ తీసుకోండి. అండ్ నైట్ టైం మీరు ఓన్లీ ఫ్రూట్స్ తినండి, ఇంకా ఏం తినకండి, ఓన్లీ ఫ్రూట్స్ తినండి. దీంతో gut health చాలా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే,
ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు అందరూ మన పెద్దవాళ్ళు ఇప్పటికీ ఉపవాసాలు చాలా చేస్తుండే. సోమవారం ఒక ఉపవాసం, గురువారం ఒక ఉపవాసం, ఇప్పటికీ కూడా చేస్తారు.
ఇప్పటికి కూడా చేస్తూ ఉంటారు సార్ చాలా మంది. అవును.
సో మన కల్చర్ ఎలాంటిది అంటే ఇవన్నీ సైంటిఫిక్ ఇవి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఒక వెస్టర్న్ కాన్సెప్ట్ వచ్చింది, బాడీ డీటాక్స్ అనేసి. అంటే బాడీలో ఉన్న అన్ని టాక్సిన్స్ బయటికి పంపించాలంటే ఏం చేస్తారు వాళ్ళు, వన్ ఫుల్ డే వాళ్ళు తినరు, ఓన్లీ హాట్ వాటర్ తీసుకుంటారు. సో బాడీ డీటాక్స్ చేయడానికి మీరు వారంలో ఒక రోజు ఫాస్టింగ్ చేయండి. మీరు మీకు ఏ రోజు ఇష్టం ఉంటే ఆ రోజు చేయండి, లేకపోతే మీకు ఏ దేవుడి పైన ఎక్కువ భక్తి ఉంది ఆ దేవుడి రోజులో మీరు ఫాస్టింగ్ చేయండి. చేసి ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఫాస్టింగ్ అని చేస్తాం కదా ఆ రోజు.
అంటే ఇప్పుడు అంటే సార్ ఇప్పుడు ఫాస్టింగ్ అంటే ఏం తినకుండా ఉండాలా, లేదు జస్ట్ జ్యూసెస్ కానీ పండ్లు కానీ అలాంటివి తీసుకోవచ్చా?
నేను నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మనం ఫాస్టింగ్ ఎలా చేస్తాం, మనం రైస్ అవాయిడ్ చేస్తాం, ఒక పూట టిఫిన్ తింటాం, ఒక పూట చపాతీ తింటాం, అది మన ఫాస్టింగ్. నైట్ టైం ఏం తినము, అది మన ఫాస్టింగ్. కానీ యాక్చువల్లీ అది ఫాస్టింగ్ కాదు. మనం ఫాస్టింగ్ ఎలా చేయాలంటే మనం ఓన్లీ ఫ్రూట్స్ ఐదర్ కన్జ్యూమ్ చేయాలి, దాంతో స్టార్ట్ చేయాలి. అసలు మీరు ఏది తినకండి, ఇప్పుడు ఏది తినకండి, మీరు ఓన్లీ ఫ్రూట్స్ తినండి ఆ రోజు.
ఓకే, వన్ డే మొత్తం.
వన్ డే మొత్తం ఫ్రూట్స్ తినండి. అండ్ ల్యూక్వార్మ్ వాటర్ ప్రిఫర్ చేయండి. ల్యూక్వార్మ్ వాటర్ ప్రిఫర్ చేయడం వల్ల మీ బాడీ డీటాక్స్ అవుతుంది. అండ్ వీక్లీ ఇది ఒక రోజు చేయండి. దాంతోపాటు మీరు ఏం చేయండి అంటే డైలీ ఆల్కలైన్ వాటర్ కన్జ్యూమ్ చేయండి. ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ ఏంది? ఇప్పుడే మనం సాలెడ్స్ డిస్కస్ చేసినాం కదా, cucumber, carrot, beetroot,
Onion. Okay
ఇవి ఒక జార్లో వేసుకోండి నైట్ టైం. దాంట్లో వాటర్ నింపేసి పెట్టేసేయండి. ఓవర్ నైట్ అది ఆల్కలైన్ అయిపోతుంది water. Next day two to three hours వరకు ఫస్ట్ మీరు ఎప్పుడైతే మేల్కొంటారో టూ టు త్రీ అవర్స్ అదే వాటర్ కన్జ్యూమ్ చేయండి. దాంతో gut health ఇంప్రూవ్ అవుతుంది.
okay
and ఒకవేళ మీ బాడీ gut health సరిగా లేదు, వేరే వేరే బాడీ పార్ట్స్ మీద ప్రభావం వేస్తుందంటే అవి కూడా రివర్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది మీరు చేయొచ్చు. ప్లస్ ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు gut health ఇంత మొత్తం బాడీ మీద ప్రభావం వేస్తుంది కదా, సో ఒక హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను కొద్దిగా gut health ఇంప్రూవ్ అవ్వడానికి. నక్స్వామికా అనేసి ఒక మెడిసిన్ ఉంది. అది వన్ ఎం పొటెన్సీలో daily once before bed time మీరు ten drops in one cup of water daily consume చేయండి, one hour before bed time. And ఇది మీకు బాడీని డీటాక్సిఫై చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఏమైనా టాక్సిన్స్ ఉంటే బాడీలోకి వెళ్ళి తీసేస్తుంది. కానీ gut health వల్ల అయ్యే వేరే ప్రాబ్లమ్స్, ఇప్పుడు మనం ఐబిఎస్ అనుకున్నాము, డయాబెటీస్ అనుకున్నాము, హైపర్ టెన్షన్ అనుకున్నాము, అవి ఈ మందుతోటి తగ్గవు. ఇది ఓన్లీ మీకు రిలీఫ్ ఇస్తుంది, కొంచెం డీటాక్సిఫికేషన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఏమైనా టాక్సిన్స్ ఉన్నాయి మీ బాడీ. ఇవన్నీ రోగాలకి శాశ్వత పరిష్కారం కావాలంటే మీరు నాకు కన్సల్ట్ చేయొచ్చు.
thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అండ్ అలాగే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.